దుర్గాప్రసాద్ గారితో మాట్లాడుతుంటాను. మీరు మళ్ళీ ఓకే అయిపోయిన తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. దుర్గాప్రసాద్ గారు, మరి ఏమంటారు? మరి పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ చెప్పారు, మరి ఏమంటారు మీరు?
వెంకటేశ్వర రెడ్డి గారు అప్పుడప్పుడు చాలా బాగా మాట్లాడతారు, కానీ అప్పుడప్పుడు కొంచెం మళ్ళీ పార్టీ డిఫైన్ చేయాలి కాబట్టి అట్లా మాట్లాడతారు. వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పే ముందే నేను చెప్పా, ఇవన్నీ కూడా ఇప్పుడు టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టమంటున్నారు. మీకు పోలవరం టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టాం, మీరు అంటే I think follow కాలేదు. టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టాం, ఎప్పటి వరకు కంప్లీట్ చేస్తాం. రాజధాని 2028 డిసెంబర్లో కల్లా పూర్తిగా మళ్ళా ఇనాగరేషన్ ప్రైమ్ మినిస్టర్ రావాలని వేదిక మీద నేను చెప్పారు. 3 ఇయర్స్లో రాజధానిలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ ఏదైతే అసెంబ్లీ కానీ లేకపోతే సెక్రటరేట్ కానీ,
అంటే మా దారుణం, అంటే మా బాధ ఏంటంటే పోలవరంకి సంబంధించి ఇలా టైం బౌండరీస్ చాలా పోయినాయి. అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాటలు కూడా ఏమైనాయో అందరూ చూశారు.
అదే అదే అదే
మరి చూద్దాం ఏమవుతుందో.
అయితే రాజుగారు నేనేమంటున్నానంటే ప్రతిదీ టైం బౌండ్ పెడుతున్నా. అందుకని ఈ పరిశ్రమలు వచ్చేదానికి కూడా ఎస్ ఇవాళ జీడిపి మనకు ప్రామాణికం ఏంటంటే రాజకీయ నాయకులు ఎన్నైనా మాట్లాడతాం, కానీ ఒక ఆర్థిక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టంలో గత సంవత్సరంలో నీకు జీడిపి ఎప్పుడూ కూడా గత 5 ఏళ్లలో పెరగలేదు. జస్ట్ వచ్చిన 11 నెలల్లోనే 18% జీడిపి తీసుకుపోయినాం అంటే that is అది ప్రూవ్ కదా. దాన్ని మనం ఏమో ఇప్పుడు నేను రాజకీయంగా మాటలు మాట్లాడితే కాదు కదా, ఎకనామికిస్టులు ఉన్నారు, ఎంతో మంది మేధావులు చూస్తుంటారు మనం మాట్లాడేది తప్పు మాట్లాడుతున్నాం ఒప్పు మాట్లాడుతున్నాం అని.
SGDP.
రెండోది ఇక్కడ ఎస్ మేము కూడా ఒప్పుకుంటాం, సంక్షేమ పథకాలకి దేశంలోనే ఏ ప్రభుత్వం ఇయ్యలేనని జగన్మోహన్ రెడ్డి 2,70,000 కోట్లు సంక్షేమ పథకాలు ప్రజలకు ఇచ్చారు, పేదవాళ్ళకి కాదను దాన్ని.
Yes.
కానీ దాంట్లో ఏం జరిగింది?
Very good.
నేను అదే అడుగుతున్నా వెంకటేశ్వర రెడ్డి గారిని, ఇంత డబ్బు మీరు పేద ప్రజలకు ఇచ్చిన తర్వాత ఓట్లు ఎందుకు వేయాలా మీకు? మీరు ఇంకా రీథింక్ చేయకపోతే ఎట్లా దీన్ని? రేపు మా పరిస్థితి, మీరు అన్న సంక్షేమ పథకాలు ఎస్ మేము చెప్తున్నాం సంక్షేమ పథకాలు ఇస్తాము, కానీ ఇవాళ మీరు చూసారో లేదో ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు 2-3 మీటింగ్లు కూడా పబ్లిక్కి కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఎస్ మేము అనేక వాగ్దానాలు చేశాము, ఇవన్నీ చేశాము, ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. ఎప్పుడైతే గ్రోత్ పెంచుతామో సైమల్టేనియస్గా సంక్షేమ పథకాలు కూడా ఇస్తున్నాం అంటాడు. That is the leadership. ప్రజలకు మనం వాగ్దానం ఇచ్చినా సరే నిజం చెప్పమని అంటున్నాడు వెంకటేశ్వర రెడ్డి గారు. నిజమే చెప్తున్నామండి, చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లు వినండి మీరు, ఆయన ఎక్కడికక్కడ నిజమే చెప్తున్నాడు. ఎస్ మీరు ఒక పక్క సంక్షేమ పథకాలు ఇవ్వటానికి డబ్బులు లేవు, కోట్లాను కోట్లు. ఎస్ రాజధాని ఎప్పుడో చెప్పాము మేము, సెల్ఫ్ ఫైనాన్స్ స్టేట్ అని చెప్పాము దాన్ని, రాజధాని సెల్ఫ్ ఫైనాన్స్ చేసుకుంటది అని చెప్పాము.
Capital.
ఇవాళ పెట్టుబడులు 5 లక్షల కోట్లు పెడితే దాని మీద 10 లక్షల కోట్లు రిటర్న్ వస్తాయి. ప్రభుత్వం మీద ఎలాంటి బర్డన్ పడతలేదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఫైనాన్షియల్ అసిస్టెంట్ తీసుకున్నప్పటికి కూడా అవి మొత్తం కూడా మళ్ళీ మార్కెటైజ్ అయిపోయి కంప్లీట్గా అయిపోతుంది. ఇవాళ ఏంటంటే క్లాస్ 1 రాజధాని, మనం రాజధాని ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి గారు కొన్ని విషయాలు రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర రాజధాని వస్తుంది కాబట్టి మాట్లాడి, ఎస్ నేను కూడా అది అంటున్నా, రాష్ట్ర రాజధాని కనుక నెంబర్ 1 కనుక అయితే ఇవాళ హైదరాబాద్తో పోటీ పడి రాజధాని తయారు చేస్తే, బెంగళూరుతో పోటీ పడి రాజధాని తయారు చేస్తే బ్రహ్మాండమైనటువంటి ఫ్యూచర్ ఉంటుందండి రాబోయే భావితరాలకి. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకి ఈ 4 సంవత్సరాలకి ఈ 5 సంవత్సరాలకు చూడు, అందుకే కదా 19లో కూడా వారు చేసుకుంటూ పోయారు కంప్లీట్ గా. అసలు నిల్వ నీడలేని ఆంధ్రప్రదేశ్కి ఏ తాత్కాలికంగా ఈ కట్టించుకుంటూ పోయి లోడ్ బడ్జెట్ లో 17,000 కోట్ల రోడ్ బడ్జెట్ లో ఉన్న రాష్ట్రాన్ని కొంత గట్టెక్కియాలనే ప్లాన్ తో పోయారు.
తప్పకుండా.
అది కూడా సంక్షేమ పథకాలు లాస్ట్ లో నేను సార్ ఇందాక అనలిస్ట్ గారు చెప్పినారు, నేను అగ్రి చేస్తున్న దానికి.
ఓకే.
ఇప్పుడు వ్యవసాయం మీద జీడిపి 27% వచ్చిందండి. ఈవెన్ 19 to 25 వరకు, 14 నుంచి 19 వరకు 25% గ్రోత్ రేట్ ఎక్కువ కానీ వ్యవసాయం మీద కానీ ప్యాడీ మీద కానీ మొత్తం కూడా 25.
ఓకే.
మీరు వచ్చిన తర్వాత ఏమైందండి, ఆ గ్రోత్ రేట్ మొత్తం పడిపోయింది.
ఓకే,
ఆ గ్రోత్ రేట్ తోటి వచ్చిన ఇన్కమ్ ని తర్వాత పసుపు కుంకుమ కింద 10,000 ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు లాస్ట్ లో ఇచ్చారు.
క్లోజ్ చేయండి.
వాళ్ళు ఏం ప్రచారం చేశారు, ఇది ఎన్నికల కొరకు ఇస్తున్నామని. కానీ తెలుగుదేశం పార్టీ యొక్క ఏదైనా సరే ప్రణాళిక, ఫైనాన్స్ ప్రణాళిక ఎట్లా ఉంటుందంటే, రాష్ట్రం గ్రోత్ అయిన తర్వాత వచ్చిన ఆదాయాన్ని పేదలకు పంచాలనేది మా ధ్యేయం.
ఓకే.
మాకు రెండు రెండు కళ్ళండి, అభివృద్ధి సంక్షేమం అనేది.
ఓకే, బోనస్ ఇస్తారు.
అది తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ కూటమికి కానీ ఉన్నటువంటి అవకాశం. ఇవాళ మీరు చెప్పినట్టు ఎస్ 100% అండి. మీరు ఇవాళ 151 సీట్లు వచ్చి ప్రజలకు అనేకమైన ఆంక్షలు ఇచ్చి, మరి ప్రజలు ఎందుకు 11 సీట్లు ఇచ్చారో మీకు అర్థమైంది కదా. రేపు మేము కూడా అంతే కదా, మాకు ఆ జాగ్రత్త ఉంది. ప్రజలను ఎట్లా అంటే మేము మోసం చేయట్లా, ఉన్నదాన్నే చెప్తున్నాం, ఉన్నదాన్ని ఇస్తున్నాం అంటున్నాం, టైం అడుగుతున్నాం. ఇవాళ ఏంటంటే డిఎస్సి, మీరు ఎన్ని డిఎస్సీలు వేశారండి? ఇవాళ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం, విద్యార్థులకు ఇచ్చిన మాట ప్రకారం, నిరుద్యోగులకు ఇచ్చిన మాట ప్రకారం డిఎస్సి కంప్లీట్ అవుతుంది.
Okay. Yeah, okay sir, okay, తప్పకుండా.
కాబట్టి ప్రతి దాని మీద ఒక టైం బౌండ్ programme పెట్టుకున్నాం.
Okay
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చాలా అలర్ట్ గా ఉన్నారు. ఇవాళ ప్రజల అమాయకులు కాదండి.
okay sir, okay. Yeah, okay okay. Veerasekhar గారు ఒకసారి, వీరశేఖర్ గారు యాడ్ అయ్యారు, ఒక్క నిమిషం సార్.
ఇవాళ మీరు చెప్పారు, మేము చెప్పే అధికారంలో మళ్ళీ రేపు మీరు 100 సంక్షేమ పథకాలు
Sir
Yeah, okay okay.
ఇస్తామంటే అధికారంలోకి రారు.
Durgaprasad గారు, మిగతా వాళ్ళకి కూడా మనం అవకాశం ఇవ్వాలి.
కానీ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.